తమిళ నటుడు విశాల్, ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్ మధ్య నడుస్తున్న కోట్ల రూపాయల ఆర్థిక వివాదం ఇప్పుడు కోర్టుల్లో హాట్ టాపిక్గా మారింది. గతంలో విశాల్ తీసుకున్న 21 కోట్ల అడ్వాన్స్ను లైకా సంస్థ సెటిల్ చేసింది. బదులుగా విశాల్ తన తదుపరి సినిమాల హక్కులను తమకే అమ్మాలనే కండిషన్తో ఒప్పందం కుదుర్చుకుంది. కానీ విశాల్ ఆ ఒప్పందాన్ని అతిక్రమించి హక్కులను వేరే వారికి అమ్మడంతో లైకా కోర్టును ఆశ్రయించింది. ఈ ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఇద్దరి మధ్య నెలకొన్న వివాదం సినీ పరిశ్రమలో పెద్ద సంచలనంగా మారింది. కింది కోర్టులో విశాల్కు వ్యతిరేకంగా తీర్పు రావడంతో ఈ కేసులో తొలి షాక్ తగిలింది. అసలు అప్పు 21 కోట్లకు ఏకంగా ఏడాదికి 30% వడ్డీతో లైకాకు చెల్లించాలంటూ కింది కోర్టు ఆదేశించింది. ఈ భారీ వడ్డీతో కలిపి మొత్తం చెల్లింపు దాదాపు 40 కోట్ల వరకు చేరుతుందనే వాదన వినిపించింది. ఇది చట్టసమ్మతం కాదంటూ విశాల్ ఈ తీర్పును సవాల్ చేస్తూ మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. దాంతో హైకోర్టులో విశాల్కు కాస్త ఊరట లభించింది. కింది కోర్టు ఇచ్చిన 30% వడ్డీ చెల్లింపు ఉత్తర్వును నిలుపుదల చేస్తూ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. అయితే ఊరటతో పాటు షరతు కూడా విధించింది. విశాల్ తక్షణమే 10 కోట్ల మొత్తాన్ని కోర్టు వద్ద డిపాజిట్ చేయాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో కోర్టు విశాల్ ఆర్థిక పరిస్థితి గురించి కూడా వాకప్ చేసినట్టు సమాచారం. ఈ వివాదం ఫైనల్ సెటిల్మెంట్ ఎలా ఉండబోతుందోనని ఇండస్ట్రీ అంతా ఆసక్తిగా ఎదురుచూస్తోంది.